హాయ్ సిస్టర్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈ రోజు అయితే మటుకి ఫైవ్ ఫిఫ్టీలో చాలా మంది అడుగుతున్నారు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ కలెక్షన్ అయితే పెట్టేస్తున్నానండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. బట్ ఎవరు అయితే మిస్ అవ్వద్దు, చాలా బాగున్నాయండి. ఎందుకంటే మొన్న పెట్టిన వాటిలలో మటుకి కొంచెం స్టాక్ అయితే ఉంది. ఎందుకంటే నేను ఆ రోజు అయితే నేను ఆర్డర్స్ అయితే సరిగా తీసుకోలేదు. ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ ఏం బాగోట్లేదు సిస్టర్, అందువల్ల నేను వీడియోస్ ఏం పెట్టలేకపోతున్నాను అనమాట. అందులో వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్, ఎందుకంటే క్లియరెన్స్ సేల్ అండి ఇవి. సూపర్ ఉంటుంది కలెక్షన్. అందులో వచ్చేసి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ దేని దానికి విడివిడిగా చూపిస్తున్నాను నేను. ఎవరికి ఏది కావాలంటే అదే బుక్ చేసుకోండి. ఇదివరకు మొన్న ఎమ్ వరకే చూపించాను కదా, ఇప్పుడు అట్లా కాదండి. ఎమ్కి ఎమ్ చూపిస్తున్నాను, ఎల్కి ఎల్ చూపిస్తున్నాను, ఎక్స్ఎల్కి ఎక్స్ఎల్ చూపిస్తాను. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్. ఈ అవకాశం అనేది ఇక నేను ఇప్పట్లో ఇవ్వలేను సిస్టర్, ఇప్పట్లో కాదు అసలు ఇవ్వను కూడా. ఎందుకంటే మనకి చిన్న సైజులు అనేది కాంబోస్లో ఒకటి రెండు మిగిలిన మిగిలిన అన్ని మొత్తం ఒకటే రేట్ అనేది మనం పెట్టేసామన్నమాట. హ్యాపీగా చూడండి. ఇది ఇక్కడ నుంచి అయితే పెద్దగా సైజులే వస్తాయి, చిన్న సైజులు చాలా లిమిటెడ్గా వస్తాయి వస్తాయి బట్ ట్వంటీ పర్సెంటే వస్తాయి, ఎక్కువగా అయితే రాదు. సేల్ చేసుకున్న వాళ్ళు కూడా మంచిగా బల్క్ తీసుకుని అయితే మంచిగా సేల్ చేసేసుకోవచ్చు. చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించేది అయితే మటుకి ఎం సైజ్ చూపిస్తున్నాను, ఎం తర్వాత ఎల్ చూపిస్తాను, ఎల్ తర్వాత ఎక్స్ఎల్ చూపిస్తాను. ఎవరికి ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఒకటి తీసుకుంటే ఫిఫ్టీ, టూ తీసుకున్న ఫిఫ్టీ, త్రీ కానీ ఫోర్ కానీ తీసుకుంటే సెవెంటీ ఎయిట్ రూపీస్ పడుతుంది. ఒకవేళ ఎక్కువ తీసుకుంటే వెయిట్ని బట్టి అయితే షిప్పింగ్ అయితే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. అండ్ మీకు కొరియర్ వస్తుందా లేదని డౌట్ ఏం పడాల్సిన అవసరం ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ కొరియర్ వచ్చిందాక మాదే పూచి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం సిస్టర్. ఇది చూడండి ఎంత బాగుందో. ఎం సైజ్ అండి, సూపర్ ఉన్నాయి. త్రీ పీస్ డ్రెస్ అండి. ఎలాగో ఇప్పుడు మనకి కాలేజీలు అనేవి స్టార్ట్ అయ్యాయి కాబట్టి స్టార్ట్ అవుతాయి కాబట్టి మీరు హ్యాపీగా తీసేసుకొని పక్కన పెట్టేసి చక్కగా మీరు కాలేజ్కి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వేసుకెళ్ళొచ్చు అండి. చక్కగా ఇంట్లో ఉండే వాళ్ళు కానీ సెమీ పార్టీ వేర్ అండి, చాలా బాగుంటాయి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఏమొస్తున్నాయి చెప్పండి సిస్టర్. సూపర్ అన్నమాట కలెక్షన్, చాలా బాగుంది. ఎం సైజ్ అండి. ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలెక్షన్ అయితే ఎంత బాగుందనండి. తీసుకున్న కస్టమర్స్ సూపర్ రివ్యూస్ అయితే ఇచ్చారు. యాక్చువల్లీ అన్ని కాస్ట్లీ పీసెస్ అండి. ఇది వచ్చేసి లైట్ టమాటా రెడ్ కలర్ అండి. V shape neck, full work. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్, చాలా బాగున్నాయండి డ్రెస్సెస్.
చూడండి ఎంత సూపర్ అయితే ఉన్నాయో. ఎం సైజ్ అండి ఇవి, ఎస్ ఎం వాళ్ళ మాత్రమే తీసుకోండి. అమ్ములు చూడండి ఎంత బాగున్నాయి చూసారా అసలు, సూపర్ అంటే సూపర్. చాలా సాఫ్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. రియాన్ ఉంది, మస్లిన్ ఉంది. ఇది చూడండి బ్లాక్ ఎంత బ్యూటిఫుల్గా ఉంది డ్రెస్. చూడండి ఎంత బాగున్నాయో. సన్నగా ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోండి సిస్టర్, ఏమాత్రం బొద్దుగా ఉన్న వాటికి సరిపోవు, తీసుకున్నాక ఇబ్బంది పడొద్దు. చూడండి ఎంత బాగున్నాయి కలర్స్, మిస్ చేసుకోమాకండి. లైట్ పిస్తా గ్రీన్ చూడండి ఎంత సూపర్గా ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కానీ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయి చూసారా డ్రెస్సెస్. ఇది ఎం సైజ్ అనండి, సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి సిస్టర్. సూపర్ అంటే సూపర్ అండి. చూసారా ఎంత బాగున్నాయి అసలు. ఇంతవరకు అయితే ఎం సైజ్ ఉన్నాయండి, ఎం సైజ్ ఇంకా కొంచెం ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి, చాలా బాగున్నాయి అండి. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. నావీ బ్లూ, ఇదిగోండి ఇదిగోండి సూపర్ అండి అసలు. క్వాలిటీ మట్టుకు అయితే సిస్టర్ సూపర్ అండి అసలు. సూపర్ అంటే సూపర్, మామూలుగా లేవు డ్రెస్సెస్. ఈ అవకాశం ఇంకా ఇవ్వలేనండి నేను, ఎందుకంటే ఇవి కాంబోస్లో మనకి మిగిలాయి, ఒక్కొక్క పీసు టూ టూ పీసెస్ మిగిలాయి అని చెప్పి ఈ రేట్లు ఇవ్వటం, అది కూడా చిన్న సైజులు కాబట్టి. చూడండి ఇంతవరకు అండి ఎం సైజ్. అక్కడ వద్దా సిస్టర్? ఎం సైజ్ అయితే చూపించాను కదా, ఇంకా ఎల్ సైజ్ కొంచెం ఉన్నాయి, అందుకని మళ్ళీ ఓపెన్ చేస్తే ఎక్కువ వీడియో లెంత్ ఎక్కువ అని చూపించట్లేదు. ఫోటో షేర్ చేయమన్నా షేర్ చేస్తాను. ఇవి వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఎల్ సన్నగా ఉన్న వాళ్ళే తీసుకోండి సిస్టర్. సూపర్ ఉంది వర్క్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో డ్రెస్, అసలు మిస్ చేసుకోమాకండి. త్రీ పీస్ డ్రెస్ అండి. టాపు, పాయింట్, చున్నీ మూడు వస్తాయి. చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి డ్రెస్సెస్. వర్క్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. చూడండి టాపు, పాయింట్, చున్నీ మూడు వస్తాయండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి L size. Just five fifty rupees L size అండి ఇది. చూడండి ఎంత బాగున్నాయో డ్రెస్సెస్, ఎక్సలెంట్గా ఉన్నాయండి. చూసారా ఎంత సూపర్ లుక్ అయితే ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇదిగోండి చూసారా వర్క్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫైవ్ ఫిఫ్టీ.
ఇదిగోండి, సూపర్ అంటే సూపర్ అండి అసలు. ఎల్ సైజ్ వాళ్ళైతే చక్కగా బుక్ చేసేసుకోండి. చూడండి, వైట్ ఆఫ్ వైట్ సూపర్ ఉందండి. చూసారా ఎంత బాగున్నాయో డ్రెస్సెస్, ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఇది వచ్చేసి సూపర్ అండి. రియాను మనకి చాలా బాగుంది. ఒటికాన ఫ్యాబ్రిక్ అంటారు ఇది. ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా సాఫ్ట్నెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్. చూడండి, జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, ఫైవ్ ఫిఫ్టీ. ఇది చూడండి ఎంత బాగున్నాయి డ్రెస్సెస్. ఇది చూడండి, ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి ఆర్గంజా ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది చూడండి ఎంత సూపర్ ఉందో డ్రెస్, ఎల్ సైజ్. చూడండి చూడండి ఎంత సూపర్ ఉన్నాయి అసలు. మిస్ చేసుకోమాకండి సిస్టర్, చాలా బాగున్నాయండి. ఇదిగో సూపర్ అంటే సూపర్ అండి. చూడండి ఇవన్నీ ఎల్ సైజ్ అండి.
లావెండర్ కలర్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో dress. L three piece dress కేవలం మీకు ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి, మిస్ చేసుకోవద్దు. చూడండి కలర్ చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఆర్గంజా ఫ్యాబ్రిక్, సూపర్ ఉంది చూసారా డ్రెస్ అసలు. ఇదిగోండి ఇది ఆర్గంజానే. అలాగే ఇది ఒకటి సిస్టర్, ఇది చూడండి సూపర్. ఇది ఎక్సెల్ కదా సైజు సిస్టర్. ఇది చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు నేను ఎక్సెల్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది ఎక్సెల్, ఎక్సెల్ ఏ రాములు, నేను వచ్చి ఎక్సెల్ చూపిస్తున్నానండి. సూపర్ ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి. ఎక్సెల్ అయితే మటుకు ఒక పది పీసెస్ ఉన్నాయి, అంత ఎక్కువ అయితే లేదు. జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, మిస్ చేసుకోమాకండి. వచ్చిన అవకాశాన్ని మట్టుకు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఎక్సెల్. చూడండి ఎంత సూపర్ ఉన్నాయో డ్రెస్సెస్, మంచి వర్క్తో సూపర్ ఉన్నాయి. అలాగే టాపు, పాయింట్, చున్నీ మూడు వస్తున్నాయండి. చూడండి ఎంత బాగుందో, సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. ఎంత సూపర్ ఉన్నాయి చూసారా, ఎక్సలెంట్గా ఉన్నాయండి. చాలా బాగున్నాయి sister. X L X L size five fifty rupees మాత్రమే కాస్ట్. చూసారా ఎంత బాగున్నాయి డ్రెస్సెస్ చూసారా. చూడండి పింక్ కలర్, అది ఇది ఒకటి అనుకుంటా. లైట్ ఇటుకరాయ్ కలర్ అండి, చాలా బాగుంది. చూసారా డ్రెస్ ఎంత బాగుందో. ఎక్సెల్ అండి. సూపర్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి dresses. Just five fifty rupees మాత్రమే. ఇది ఆర్గంజా చూడండి. ఆనియన్ పింక్ అండి. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి. చూడండి, ఎక్సెల్ సైజ్ అండి. ఇది ఎక్సెల్. చూసారా ఎంత బాగున్నాయో. డబల్ ఎక్సెల్ వచ్చేసి ఒక్క పీస్ ఉంది సిస్టర్, ఒకే ఒక్క పీస్ ఉంది డబల్ ఎక్సెల్. ఎవరికైనా కావాలి అంటే స్పీడ్గా బుక్ చేసుకోండి. జస్ట్ ఒక్క పీస్ మాత్రమే ఉంది.